ముసునూరులో యేసుక్రీస్తు విగ్రహ ప్రతిష్ట. ఏలూరుజిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామం మెయిన్ రోడ్లో శుక్రవారం యేసుక్రీస్తు విగ్రహ ప్రతిష్ట నిర్వహించారు. మూగంటి కృష్ణ అనే వ్యక్తి యేసుక్రీస్తు నిజమైన దేవుడని నమ్మి యేసుక్రీస్తు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కాలక్రమేణా యేసుక్రీస్తు విగ్రహం ఉన్న ప్రదేశంలో నిర్మాణం చేయాలని కాట్రేనిపాడు గ్రామానికి చెందిన మారుమూడి సంతోష్ కుమార్ భావించారు. ఈ కార్యక్రమంలో దేవరపల్లి సురేష్ కలసి నూతనంగా యేసుక్రీస్తు విగ్రహం ఏర్పాటు చేయించారు. యేసుక్రీస్తు విగ్రహ ప్రతిష్టలో మారుమూడి సంతోష్ కుమార్ చేసిన సేవను అందరూ అభినందించారు.
ఆశీర్వాదములు పొందుకోగలిగినట్లు వారికి తోడై ఉండి నడిపించి మహిమ పొందుకోమని యేసయ్య పుణ్యనామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా గొప్ప తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తా ఉన్నా. ఈ ఉదయకాల సమయమందు ప్రత్యేకంగా నా ప్రభ ఈ స్థలమందు నీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. అయ్యా, ఇది నీ చిత్తము కాదు, అయినను ప్రభా ఈ సమయంలో నా తండ్రి వారికి ఉన్నటువంటి తలంపును బట్టి మీరు ఏర్పాటు చేసినటువంటి ప్రభా ఈ యొక్క మేరీమాత విగ్రహాన్ని బట్టి నీకు వందనాలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో మీరు ప్రతిష్ఠించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, ముఖ్యముగా నా తండ్రి దీన్ని చూసి కాదు కానీ ప్రభా, అయ్యా ప్రతి ఒక్కరు ప్రభా నిన్ను పోలి నీ యందు భయభక్తులు కలిగి జీవించటకు నీ కృప దయచేయండి. ఎందుకంటే నీ వాక్యం సెలవిస్తా ఉన్నది. అయ్యా తండ్రి, మీరే తండ్రి అందరికీ ప్రభు కనుక నా తండ్రి మేము నిన్ను మాత్రమే స్తుతించుటకు నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.